నమస్తే. బుధవారం రాత్రి విజయవాడ పెనమలూరు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి కరకట్టపై కొంతమంది వ్యక్తులు ఆయా ప్రభుత్వ విభాగాలకు సంబంధించినటువంటి విలువైన డాక్యుమెంట్స్, అలాగే హార్డ్ డిస్క్లు, అలాగే అందులో కొన్ని ల్యాప్టాప్, వీటిని దగ్ధం చేయటం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చనీయాంశమైనటువంటి టాపిక్గా మారింది. ఇది ఎవరి పని, ఎవరు చేయించారు అనేది ఇప్పుడు ఒక రకమైనటువంటి విచారణ జరుగుతుంది. చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మారింది. ఇది కూడా వైఎస్ఆర్సీపీలో కీలక మంత్రిగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన మంత్రిత్వ శాఖలకు సంబంధించినటువంటి ఆయా విభాగాల్లోని ఫైల్స్, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ, అలాగే మైనింగ్ కానీ, ఇట్లా గనుల శాఖ, చాలా ముఖ్యమైనటువంటి ఫైల్స్ కానీ, హార్డ్ డిస్క్లు కానీ, దానికి సంబంధించినటువంటి ఆ వర్క్ రిలీజ్ ఆర్డర్స్ అని రకరకాల డాక్యుమెంట్స్ ఉన్నాయి. వాటిని దగ్ధం చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది అనేది ఇప్పుడు ప్రధానమైనటువంటి టాపిక్గా మారింది. దీనికి సంబంధించి అప్పట్లో ఆ విభాగాలకు సెక్రటరీగా పనిచేసినటువంటి ఐఏఎస్ అధికారి సమీర్ శర్మ, ఆయన మళ్ళీ బదిలీ చేశారు ప్రభుత్వం మారిన తర్వాత. ఇప్పుడు ఆయన ఫోటో, అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఫోటో, ఆ ఇద్దరివి కూడా కొన్ని ఫైల్స్ మీద ఉండటం మరింత అనుమానాలకు తావిస్తుంది. ఇది ఎవరు ఆదేశిస్తే చేశారు అనేది కూడా చాలా కీలకంగా మారినటువంటి వ్యవహారం. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీకి ఘోరమైనటువంటి ఫలితాలు వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నేతలంతా సైలెంట్ మోడ్లోకి వెళ్ళారు. ఇలాంటి సందర్భంలో ఒక్కసారిగా ఈ ఘటన జరగటం అనేది ఎన్నో రకాల ఆరోపణలకు, అలాగే అనుమానాలకు, విమర్శలకు తావిస్తుంది. ఎందుకు అంత అవసరం వచ్చింది? ఆ వెహికల్ కూడా ఇన్నోవా మీద మనం చూస్తున్న ఆ వెహికల్లోనే తీసుకువచ్చారు. ఎవరైతే కొంతమంది ఈ విషయం తెలుసుకున్న తర్వాత అక్కడ సమీపంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు ఈ విషయం చేరటం, వెంటనే వారు రావటం, వచ్చిన వారిలో కొంతమంది పారిపోతే ఇన్నోవా డ్రైవర్ మాత్రం వారికి దొరికాడు. అతని పేరు నాగరాజు. ఆ నాగరాజు చెప్పింది ఏంటంటే, అధికారులు మాకు చెప్పారు ఈ పని చేయండి అని, మేము చేసాం అంతే, దీంట్లో మాకేం తెలియదు అని. చాలా ముఖ్యమైనటువంటి అంశంగా ఇది మారింది. ఇక్కడ ఢిల్లీ పర్యటనలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆయన కూడా ఈ వ్యవహారంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఎవరైతే బాధ్యులు, కారకులు ఉన్నారో వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అలాగే వారి కుటుంబ సభ్యులపై అనేక రకాలుగా ఆరోపణలు వస్తున్నాయి. జనసేనాని పవన్ కళ్యాణ్ అయితే ప్రత్యక్షంగానే ఆయన ఆరోపిస్తున్నారు. ఇటువంటి సందర్భంలో ఈ ఘటన జరగటం అనేది రాష్ట్ర రాజకీయ వర్గాల్లో అలాగే అధికార వర్గాల్లో కూడా ఒక చర్చనీయాంశమైనటువంటి అంశంగా మారింది. ఆ ఇన్నోవా వెహికల్ మీద కూడా గవర్నమెంట్ వెహికల్ అని ఉండటం, అలాగే ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఏంటి, ఎందుకు చేశారు అనేది ఇప్పుడు ఆరా తీస్తున్నారు. పోలీసుల అదుపులో ఇన్నోవా డ్రైవర్ ఉన్నారు. మరో ముగ్గురిని అదుపులో తీసుకున్నట్లు కూడా మనకి అధికారిక వర్గాల ద్వారా తెలుస్తుంది, పోలీసు వర్గాల ద్వారా. అసలు ఎవరున్నారు, అసలు ఆ కార్యాలయాల్లోంచి ఆ వెహికల్లోకి ఈ ఫైల్స్ కానీ, ల్యాప్టాప్లు కానీ, హార్డ్ డిస్క్లు కానీ డిప్లాయ్ చేసింది ఎవరు, ఆ వెహికల్లో పెట్టింది ఎవరు, పలానా ప్లేస్కి వెళ్ళి అక్కడే మీరు వీటిని దగ్ధం చేయండి అని ఆదేశాలు జారీ చేసింది ఎవరు అనేది కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మారింది. దీనికి సంబంధించి ఈ విషయం తెలియగానే రాత్రికి రాత్రే ఆయన సమీపంలో ఉన్నటువంటి పెనమలూరు ఎమ్మెల్యే బోడే ప్రసాద్ ఆయన అక్కడికి వెళ్ళటం, వాటన్నిటిని పరిశీలించడం, దానికి సంబంధించి వెంటనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి వివరంగా ఈ అంశం గురించి చెప్పడం, ఆయన వెంటనే రెస్పాండ్ అవ్వటం, సిఎస్ ఆదేశాలు జారీ చేయడం, అలాగే డీజీపీకి కూడా. దీనిపై ఇప్పుడు ఒక కమిటీని ఏర్పాటు చేశారు. విచారణ జరపాలి. ఈ ఘటన వెనుక ఎంతటి పెద్దవారున్నా సరే వారిని మాత్రం ఉపేక్షించవద్దు. సేమ్ తెలంగాణలో బీఆర్ఎస్ అధికారం కోల్పోయిన తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. తర్వాత జరిగినటువంటి పరిణామాలు మనకు తెలుసు. కొన్ని విలువైనటువంటి డాక్యుమెంట్స్, ఫైల్స్ మాయం చేయటం, ఆఫీస్ నుంచి రాత్రికి రాత్రే అవన్నీ మిస్ అవ్వటం, ఇవన్నీ అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా జరుగుతుంది. ప్రస్తుతం ఈ డిపార్ట్మెంట్ సంబంధించి చాలా కీలకమైనటువంటి ముఖ్య విభాగాలకు సంబంధించినటువంటి ఫైల్స్ కానీ, ల్యాప్టాప్లు కానీ, హార్డ్ డిస్క్లు కానీ మాయం అవ్వటం వెనుక ఆంతర్యం ఏంటి, ఇది ఎవరి పని, అసలు ఎందుకు చేయాల్సి వచ్చింది, కోట్లాది రూపాయల పనులకు సంబంధించినటువంటి ఆ యొక్క ఫైల్స్ ఉన్నాయి. చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మారింది. విచారణలో మరి ఏం జరుగుతుంది, ఏం తేలుతుంది అనేది కూడా చాలా ఆసక్తికరంగా మారింది. ఇప్పటికైతే పెద్దిరెడ్డిపై అనేక రకాలుగా విమర్శలు, ఆరోపణలు, అలాగే అది ప్రభుత్వ అధికారిగా ఉన్నటువంటి సమీర్ శర్మ మీద కూడా. సో మొత్తానికైతే చాలా కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. అసలు ఎందుకు దగ్ధం చేయాల్సి వచ్చింది, ఎక్కడెక్కడి నుంచి ఏమేమి ఫైల్స్ తీసుకొచ్చారు, దగ్ధం చేసినటువంటి ఫైల్స్లో ఇంపార్టెంట్ ఏమున్నాయి అనేది ఇప్పుడు ఆరా తీస్తున్నారు అధికారులు. దానికి సంబంధించినటువంటి ఎక్కడి నుంచి అయితే ఈ యొక్క ఫైల్స్ కానీ, ల్యాప్టాప్లు కానీ, హార్డ్ డిస్క్లు కానీ మాయమయ్యాయో ఆ కార్యాలయాల్లో సోదాలు జరుపుతున్నారు. దానికి సంబంధించి పూర్తి స్థాయి నివేదిక సిద్ధం చేయాలి, దీనిపై కేసు నమోదు చేసి విచారణ చేయండి. ఎవరైతే పోలీసులు అదుపులో ఉన్నారో వారు ఇచ్చేటువంటి అంశాలను ప్రాతిపదికన తీసుకుని ఖచ్చితంగా నిష్పక్షపాతంగా విచారణ చేయాలి. దీని వెనుక ఎంత పెద్దవారున్నా సరే వదిలేది లేదు, వదలొద్దు అని చెప్పి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేశారు. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఘటన అయితే తీవ్రమైనటువంటి సంచలనం కలిగించిందనే చెప్పాలి.